బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామన్నపేట పంచాయతీ వినాయకపురం నందు యేసయ్య పాస్టర్ గాని మినీ స్టేట్ ప్రేమ సన్నిధి కట్టి సంవత్సరమైన సందర్భముగా ఈ రోజున ప్రార్థనా మందిరం నందు ముఖ్య అతిథులుగా విచ్చేసిన నోవా అజయ్ ఇంటర్నేషనల్ పాస్టర్ విచ్చేసినారు. మరియు యేసయ్య పాస్టర్ కుటుంబ సభ్యులందరినీ కూడా పాస్టర్లందరూ కూడా ఆశీర్వదించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అందరికీ అన్నదాన కార్యక్రమం జరిగింది మరియు నిరుపేదలకు సహాయం అందించడం జరిగింది.
వాళ్ళు వచ్చి తర్వాత ఎలా చేస్తామంటారు.
అందించిన మేలు చేయండి. ఈ ఆహారాన్ని అందరూ కూడా సిద్ధపరిచిన ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించండి. ఈ పరిచర్యలో పాల్గొన్న ప్రతి బిడ్డని దీవించండి. యేసునామములో ఆహారం దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వేటపాలెం మండలం వినాయకపురం రామన్నపేట పంచాయతీ గ్రామంలో ఉన్నటువంటి నోవా మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ ద్వారా జరుగుతున్నటువంటి జీసస్ వర్షిప్ సెంటర్ నందు మొదటి వార్షికోత్సవ దినాన్ని దినమందు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమానికి ఆ, నోవా మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ ఫౌండర్ గారు అయినటువంటి డాక్టర్ నోవా అజయ్ కుమార్ గారు, ఎండి గారు వచ్చి దేవుని ప్రజలు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఎలాగున మంచి మార్గంలో నడవాలో దాని గురించి వారు చక్కటి మాటలు చెప్పి ఈ చుట్టుపక్కల వారికి కూడా మంచిగా నడవాలని వారు ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సహకారంగా చీరాల పాస్టర్స్ ఫో సోషల్ వెల్ఫేర్ ఫౌండేషన్ వారు ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం జరిగింది. ప్రతి ఆదివారం కూడా ఉదయం పది గంటలకు ఇక్కడ ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి.
మీ అందరి కొరకు కూడా ప్రార్థన చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఒక కులము మతానికి దేవుడైతే కాదు, కానీ హృదయాలను మార్చేటువంటి దేవుడు. అనేక మందిని మంచి జీవితాల్లో నడిపించటానికి దేవుడు వారికి సహకారిగా ఉండటానికి, వారి కుటుంబాలను రక్షణలోనికి నడిపించటానికి ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ సహకరిస్తున్నటువంటి గ్రామ ప్రజలకు, అలాగనే ఆ నాయకులకు, అలాగనే సేవకులకు అందరికీ కూడా ఈ మందిరం తరపున అనగా జీసస్ వర్షిప్ సెంటర్ తరపున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మొదటి వార్షికోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటూ అనేక మందికి పేద ప్రజలైనటువంటి వారికి కొన్ని సహకారాలు అందించడం జరిగింది. ఆ చక్కటి వాక్యాన్ని ప్రకటించడం కాకుండా అలాగనే వారికి భోజన కార్యక్రమాలు కూడా చక్కగా వారి కడుపు నింపటానికి దేవుడు సహాయం చేశాడు. ఇలాగనే ఈ యొక్క పరిచర్య మా బ్రతుకు దినాలన్నింటిలో కూడా ముందుకు కొనసాగాలని మీ అందరి ఆ యొక్క సహకారంతో ఇలాగ ముందుకు కొనసాగి ఈ ప్రాంతంలో మహాభివృద్ధి చెందాలని ప్రేమతో మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులకు అలాగనే మీడియా వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.